శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసి తెలుగుదేశం పార్టీ ఏర్పడి 100 రోజుల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి మున్సిపాలిటీ పరిధిలోని 26వ వార్డు నందు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ప్రారంభించారు. పై కార్యక్రమమునకు తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళలు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ ఏర్పడి 100 రోజుల సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ తెలుగుదేశం పార్టీ అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించినందుకు ప్రజలకు ఇంటింటా తిరిగి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం అమ్మా. రండి. రావాలని వచ్చామమ్మా. 100 పనులు
పక్కన చేతులు కాళ్ళు తగలవే.
ఇట్లా మళ్ళా ఈ కార్యక్రమం
Sir sir okay okay.
ఈ 100 రోజుల నుంచి చెప్పిన మాట మీద నిలబడి పెన్షన్ పెంచాడు, పిల్లలందరికీ DSC ఉద్యోగాలు ఇచ్చేదానికి నోటిఫికేషన్ ఇచ్చారు. ఇట్లా 100 పనులు పూర్తి చేసినందుకు గాను 100 రోజులు ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఎప్పుడు బాగుండాలని మనందరం దీవించాలి.
కొంచెం కింద పెట్టు కొద్దిగా.
ముఖ్యంగా మీకోసం దీపావళికి 3 సిలిండర్ ఫ్రీగా అది ఈరోజు బ్రహ్మాండంగా పెన్షన్లు పెంచాడు. రేపు దీపావళి మనకి సిలిండర్ ఉచితంగా వేయబోతున్నాడు. ఆ తర్వాత బస్సులో ఫ్రీగా పోయేటట్టు చేయబోతున్నాడు. ఏముంది, నేను చూడగానే పుష్పాలు
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రజలందరూ ఆనంద డోలికల మధ్య ఈ రాష్ట్ర ప్రభుత్వం 22వ తేదీకి ఏర్పడి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం అనే దానికి నాంది పలుకుతూ ప్రతి ఒక్క ఇంట, ప్రతి ఒక్క వాడ, ప్రతి ఒక్క పల్లె ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సవాలు ప్రారంభమైంది. ఒక ఆనందం. రాజు మంచివాడైతే రాజ్యం బాగుంటుంది, రాజ్యం సుభిక్షంగా ఉంటుంది అనే దానికి నిదర్శనం చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన కాడి నుంచి ఒకవైపు ప్రకృతి పులకింతల మధ్య ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని మనం అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా చెప్పిన వెంటనే, ముఖ్యంగా గెలిచిన వెంటనే పెన్షన్ కార్యక్రమానికి నాంది పలుకుతాను, పెన్షన్ 1000 రూపాయలు పెంచుతానని చెప్పిన మీదటనే జూలై 1వ తేదీన అంతకుముందు ఇవ్వాల్సినటువంటి 3000తో కలిపి 7000 రూపాయలు ఇచ్చి దేశ చరిత్రలోనే ఒక సృష్టించినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. నాటి నుంచి నేటి వరకు కూడా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పేదవారికి అన్నం పెట్టే కార్యక్రమానికి నాంది పలుకుతూ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా రైతులందరూ కూడా అలమటిస్తూ ఇళ్లలో అన్నం తినడానికి కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి రైతులు, మా భూములు అన్యాక్రాంతం అయిపోతున్నాయి, మా భూములు ఎవరో దోచుకొని పోతున్నారు, జగన్ ఇచ్చినటువంటి టైటిలింగ్ యాక్ట్ వల్ల మా ఆస్తులు అన్యాక్రాంతమై భయపడుతున్నటువంటి తరుణంలో మొట్టమొదటి సంతకంలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపరిచినటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి యువత నిర్వీర్యమైపోతుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఉద్యోగ రూపకల్పనలో విఫలమవుతుంది, పిల్లలందరూ కూడా వ్యసనాలకి బానిసవుతున్నారు. వారందరూ కూడా హక్కును చేర్చుకునేందుకు డిఎస్సి కింద ఉపాధ్యాయ రిక్రూట్మెంట్ బోర్డు కింద 16,643 ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చినట్టు ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. నాటి నుంచి నేటి వరకు కూడా ఎన్నో కార్యక్రమాలకి నాంది పలికిన ప్రభుత్వం జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ ఒక్క కార్యక్రమానికి నాంది పలకపోయినా, రాక్షస పాలన జరిగినప్పటికి కూడా, ఆస్తులు ధ్వంసం చేస్తున్నప్పటికి కూడా, రౌడీజం పాలన జరుగుతున్నప్పటికి కూడా వాటన్నిటినీ కూడా ఒక స్ట్రీమ్ లైన్ చేసి ఈ రోజున శాంతి భద్రతల్లో ఈరోజు రాష్ట్రాన్ని మళ్ళా గాడి మీద పెట్టినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. నిన్నటి రోజున మనం చూసాం, తిరుమల కొండ మీద దేవుడి ప్రసాదంలో కూడా కల్తీ ఉన్నటువంటి ఆయిల్ని వాడినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. ఇటువంటి దుర్మార్గ పరిపాలన పారద్రోలి తెలుగుదేశానికి ఇచ్చినందుకు మరొక్కసారి మీరందరూ కూడా ధన్యవాదాలు చెప్పాలి. అందుకని మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతగా తెలియజేయాలన్న ఆలోచనతో ఈ రోజున ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ముఖ్యంగా కావలిలో ఈ రోజున ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికితే నాంది పలికిన తడువుగానే దేవుడు ఆశీస్సులు కూడా మనకు ఉన్నాయన్నట్టుగా, ముఖ్యంగా 26 వార్డు, ఎందుకంటే 26 వార్డును ఎన్నుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం కావలిలో 99 వార్డులుంటే ఒక్క ఈ వార్డులో వైసీపీకి 78 ఓట్లు మెజార్టీ వచ్చింది. చప్పట్లు కొట్టకూడదు, ఏడవాలి మనం. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా నాయకులే. వీళ్ళ స్థాయిలు వార్డులకు పనికిరావు, కానీ ఎక్కడెక్కడో తిరిగి ఏదోదో చించాలనుకుంటున్నారు. తమ్ముళ్ళు, అన్నలు తెలియజేస్తున్నా, ఏడుండేది కావ్య, చూసుకుందాం. హైడ్రా స్టార్ట్ అయింది, కృష్ణారెడ్డి హైడ్రా స్టార్ట్ అయింది. మీ ఎగసికాలు చూస్తూ వరకు అందుకని వర్షం కూడా స్టార్ట్ అయింది. ఎప్పుడు దేవుడు ఆశీస్సులు కావ్యకున్నాయి. కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి, కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకున్నాడు. కార్యకర్తలకు నిరంతరం అండగా ఉండేవాడు, నిరంతరం కార్యకర్తలకి సేవ చేసేటువంటి నాయకుడు కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు. కానీ ఎకసికాలు పనికిరావు, ఈ వర్గాలు పనికిరావు, కులాలు లేదు, మతాలు లేదు, వర్గాలు లేదు. కావలిలో ఉండేది ఒకే ఒక తెలుగుదేశం, అది చంద్రబాబు తెలుగుదేశమే. ఈ కథలు ఇక్కడ జరగవు. ఈ కావలి గడ్డ తెలుగుదేశం అడ్డ. ఈ అడ్డలో ఎకసికాలు పడితే అడ్డంగా నరకటానికి కూడా కావ్య కృష్ణారెడ్డి సిద్ధంగా ఉంటారని కూడా తెలియజేస్తున్నా. అందుకే రాబోయే ఎన్నికల్లో నాంది పలుకుతున్నా 26 వార్డు నుంచే వద్దినేని వెంకటేశ్వర్ని, గంగినేని వెంకటేశ్వర్ని ఇన్ఛార్జిగా పెడుతున్నా. ఇక్కడ ఉండేది ఒకే ఒక నాయకత్వం, అది గంగినేని వెంకటేశ్వర నాయకత్వం అయితే నడవబోతుంది. ఇక్కడ ఎవరైనా రావాలంటే గంగినేని వెంకటేశ్వర నాయకత్వంలోనే నా దగ్గరకు రావాలి. అది జరిగి తీరుతుంది. ఒకే నాయకత్వం కింద పనిచేస్తున్నాం. తెలుగుదేశం కార్యకర్తల అండదండలతో, బీజేపీ జనసేన కార్యకర్తలతో ఇక్కడ నడుస్తుంది తప్ప ఇంటి ఇంటికి నాయకత్వం వహిస్తే కుదిరే ప్రసక్తే లేదని కూడా పార్టీకి అండగా ఉండాల్సింది.